నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ శర్మ, తెలంగాణ బ్రాహ్మణ సేవ తరఫున మాట్లాడుతున్నాను. రీసెంట్గా కూడా గమనించినట్లయితే భార్యాభర్తల మధ్య విపరీతమైన విభేదాలు కూడా కనబడుతున్నాయి. ఈ విడాకులు తీసుకోవడం అనేటువంటిది ఒక మామూలు విషయం అయిపోయింది. ఇంకా గమనిస్తే పెళ్ళికి ముందే లవ్ చేసుకోవడం, కొంతకాలం తర్వాత లవ్ బ్రేకప్లు చేసుకోవటం, మరలా మళ్ళీ వేరే వాడిని లవ్ చేయటం, మళ్ళీ వాడిని బ్రేకప్ చేసుకోవటం, లేదంటే కంటిన్యూ కావటం, ఇలా జరుగుతూ వస్తున్నాయి. చివరికి పెళ్లి దాకా వస్తున్నాయి. కొంతమంది పెళ్లి చేసుకుంటున్నారు, కొంతమంది పెళ్లి చేసుకోకుండా విడిపోతున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ బ్రేకప్లు రావటం. రీసెంట్గా గమనించినట్టయితే విజయలక్ష్మి గారు పెళ్లి చేసుకున్నారు, సింగరు, ఆమె బ్రేకప్ అట. ఇంకెవరు చాలామందిని చూస్తున్నాం, పెళ్లి చేసుకుంటారు, బ్రేకప్ అవుతున్నారు. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలోనే, మరి ఇదివరకు ఎందుకు జరగలేదు అని గమనించినట్లయితే దీనికి మనుధర్మ శాస్త్రంలో చాలా స్పష్టమైనటువంటి విధానం ఉంది. ఈ మనుధర్మ శాస్త్రం అంటే ఏంటి, దీని గురించి ఎందుకు తెలుసుకోవాలంటే, మన భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి అమల్లో ఉన్నటువంటి శాస్త్రం ఈ మనుధర్మ శాస్త్రం. ఇందులో ఉండేటువంటి విధానాల ద్వారా మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా ఉండేది. ఒకప్పుడు మన దేశంలో రత్నాలని రోడ్ల మీద పోసి అమ్మేవాళ్ళు. ఈ యొక్క ముస్లిం దండయాత్రలు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ మన దేశం మీద అటాక్ చేయడానికి కారణం ఏంటంటే భారతదేశం ఒక అగ్రదేశం, ఎంతో రంగరంగ వైభవంగా ఉండేది భారతదేశం. ఎటువంటి తిండికి సమస్య ఉండేది కాదు. అసలు బెగ్గర్స్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు కదట. ఈ విషయాన్ని బ్రిటిష్ వ్యక్తి ఒకరు తన పుస్తకంలో రాయడం జరిగింది. అటువంటి గొప్ప దేశం. మరి అప్పుడు విధానాలు ఎలా ఉన్నాయంటే మనుధర్మ శాస్త్రం అనేటువంటిది అమల్లో ఉండేది. దానికి అందులో అనేక అంశాలు ఉన్నాయి మనుధర్మ శాస్త్రంలో. కొన్ని అంశాలు ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో కొన్ని అప్లికబుల్ కాకపోవచ్చు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక 200 సంవత్సరాల క్రితం తీసుకుందాం అనుకుందాం. ఇక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తొందరగా వెళ్ళాలి ఎలా అని అడిగారు అనుకోండి, గుర్రం మీద వెళ్ళాలి అని ఆన్సర్ చెప్పేవాళ్ళు ఒక 200 సంవత్సరాల క్రితం. అదే ఇప్పుడు అడిగితే అదే క్వశ్చన్, గుర్రం మీద వెళ్ళండి అని ఎవరు చెప్పరు కదా. రైలు మీద వెళ్ళండి, బస్సు మీద వెళ్ళండి, ఏరోప్లేన్ మీద వెళ్ళండి,
సార్, Illegal Affairs పెరగడానికి గల ముఖ్య కారణాలు అంటే ఏం చెప్తారు?
ఇటువంటివి చెప్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనుధర్మశాస్త్రంలో చెప్పిన అనేక విషయాలలో కొన్ని ఇప్పుడు అప్లికబుల్ అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు. కానీ అప్లికబుల్ అయ్యేటువంటి వాడిని ఇప్పుడు కూడా అప్లై అయ్యే ఉన్నాయి. మనుధర్మశాస్త్రంలో ఏ విధంగా చెప్పారంటే ఆడవాళ్ళు చంచలమైన స్వభావం కలవాళ్ళు అని చెప్పారు. మనుధర్మశాస్త్ర ప్రకారం ఆడవాళ్ళకి ఆస్తి హక్కు ఉండదు. అది చాలా గమనించాల్సిన ముఖ్యమైనటువంటి విషయం.
ఒక అమ్మాయికి అబ్బాయికి వివాహం చేసినప్పుడు భార్యాభర్త, ఈ యొక్క భార్యకి తన భర్త సంపాదించిన దాన్ని అంత ఆస్తిని కూడా అనుభవించవచ్చు. ఆమె క్లియర్గా చెప్పబడింది, చిన్నతనంలో తన తండ్రి యొక్క సంపాదనను మీద ఆధారపడాలి, పెళ్ళైన తర్వాత తన యొక్క భర్త సంపాదన మీద ఆధారపడవచ్చు, తర్వాత తన కుమారుడు యొక్క దాని మీద ఆధారపడాలని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక గొప్ప క్రెడిట్ విషయం. అంటే వాళ్ళు ఏ విధంగా కూడా కష్టపడకుండా హ్యాపీగా జీవితం గడిపే మార్గం చూపబడింది. దీన్ని వేరే వాళ్ళందరూ ఇంకో రకంగా అర్థం చేసుకుంటారు, అది కరెక్ట్ కాదు. ఒక ఆడ మనిషి చాలా హ్యాపీగా జీవితం గడపడానికి ఏ విధంగా జరుగుతుందో, గౌరవంగా ఏ విధంగా బతకొచ్చో చెప్పబడింది అనమాట. మనుధర్మశాస్త్రంలో ఏంటంటే వివాహం చేసుకున్న తర్వాత ఆమెకి ఆస్తి మీద హక్కు ఉండదు, కానీ తన భర్త ఆస్తిని కూడా ఆమె ఎంజాయ్ చేయొచ్చు. ఆ విధమైనటువంటి విధానం ఉండేది. ఇప్పుడు అది లేదు. అందువల్ల పూర్వకాలం వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళ చిల్డ్రన్ పుట్టిన తర్వాత, చిల్డ్రన్ పుట్టినా పుట్టకపోయినా ఆమె తన భర్తతోటే కలిసి ఉండాలి. ఎందుకంటే ఆమె బయటకు పోతే ఆమె ఏం చేయలేదు, ఎందుకంటే ఆమెకేం ఆస్తి లేదు కదా. అందువల్ల ఇష్టమున్నా లేకపోయినా, భర్త మంచోడైనా కాకపోయినా, కొన్ని సందర్భాల్లో తనే సర్దుకుపోతూ కూడా తన భర్తతోటే బతికున్నంతకాలం జీవితం గడిపేవాళ్ళు. దాన్ని ఒక పాతివ్రత్యంగా వాళ్ళు భావించేవాళ్ళు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తర్వాత కొన్ని మార్పులు వచ్చినాయి. దాని ప్రకారము రీసెంట్గా కొంత రాజకీయ నాయకులు చేసిన దాని ప్రకారము ఆడవాళ్ళకి ఆస్తి హక్కు కూడా ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఏంటంటే అది మిస్యూజ్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది. ఇప్పుడు ఎలా జరుగుతుందంటే, ఎవరైనా ఒక స్త్రీ ఒక బాగా డబ్బున్న వాడిని చూడటం, పెళ్లి చేసుకోవటం, కొంతకాలం అతని జీవితం గడుపుతారు, కొన్ని నెలలు ఒక సంవత్సరం గడిపిన తర్వాత ఏం చేస్తారు, విడాకులకు అప్లై చేస్తారు. విడాకులకు అప్లై చేస్తే ఏమవుతుంది, అతని ఆస్తిలో దాదాపు సగం అమౌంట్ ఈమెకి ఇవ్వాలి. అంతేకాకుండా ఈమెకు జీవితాంతం మెయింటెనెన్స్ ఇవ్వాలి. ఇది అన్యాయం కాదా? ఒక సంవత్సరం కాలం గడిపితే ఆ స్త్రీకి జీవితం అంతా వీళ్ళు పోషించాలా? అదేం న్యాయం అర్థం కావట్లేదు. ఈ కారణం వల్లే కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఉద్యోగం చేసే భార్యాభర్త ఉంటారో, సంపాదన ఉంటుందో, వాళ్ళకి విపరీతమైన ఈగో ఫీలింగ్ ఉండి తన భర్త మాట నేను ఎందుకు వినాలి. రామ్ గోపాల్ వర్మ గారు తన ఇంటర్వ్యూలో చెప్పారు చాలా స్పష్టంగా. ఆయన కూడా డైవర్స్ తీసుకున్నటువంటి వ్యక్తి, తన భార్యకు దూరంగా ఉంటాడు. రామ్ గోపాల్ వర్మ గారు అంట తన భార్యని కాఫీ ఇవ్వని అడిగారట. ఆమె భార్య అందంట, వెళ్ళి పాలు తీసుకురా బో అందంట.
ఆయన బిత్తరపోయాడట ఆమె ఆర్గ్యుమెంట్కి. ఆమె క్లియర్గా చెప్పారు, నువ్వు పోయి పాలు తీసుకొస్తే అప్పుడు నేను కాఫీ పెట్టిస్తాను అందంట. ఆ విధంగా ఈ రోజుల్లో ఎదురు తిరిగి మాట్లాడటం, నేను ఈ మాట ఎందుకు వినాలి అనేటువంటి క్వశ్చన్ వేయడం జరుగుతున్నది. నేను కూడా సంపాదిస్తున్నా కదా, భర్త మాట నేను ఎందుకు వినాలి? ఇటువంటి విధానాలు రావటం వల్ల భర్తని గౌరవించాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి అనేటువంటి నైతిక విలువలు అనేవి కొందరు ఫాలో అవ్వకపోవటం వల్ల, ఈ సినిమాలు చూసి కొంతమంది చెడిపోవటం వల్ల, వాటిలో చూపించేటువంటి కొన్ని తాత్కాలికంగా బాగానే ఉంటాయి కానీ లాంగ్ రన్లో చాలా ఎఫెక్ట్ అవుతాయి అవి నెగిటివ్గా. అటువంటి ఫాలో అవుతూ పెళ్ళిళ్ళు చేసుకోవడం, విడాకులు ఇచ్చేయడం, విడాకులు తీసుకోవడం అనేది కొంతమంది ఆడవాళ్ళు చాలా ఈజీగా తీసుకుంటున్నారు అది. ఇంకొంతమంది అయితే మిస్యూజ్, బాగా డబ్బును అని చూడటం, అని పెళ్లి చేసుకోవటం, కొంతకాలం కాపురం చేయటం, డైవర్స్కి అప్లై చేయటం, మళ్ళీ అతని ఆస్తిలో సగం కొట్టేయటం, లేకపోతే ఇక నెల నెల భరణం ఇవ్వమనటం. రీసెంట్గా కూడా ఒక హైకోర్టు ఆమె మద్రాసులోనో ఎక్కడో ఆమె తీవ్రంగా అబ్జెక్షన్ చేసింది. ఆమె 5 లక్షల భరణం అడిగిందంట, నెలకు 5 లక్షలు. నెలకు 5 లక్షలు ఎవడైనా ఖర్చు పెడతాడా? ఆమె జడ్జి గారు కోపంతో, నీకు నెలకు 5 లక్షలు ఎందుకు ఇవ్వాలి, ఇంత అమౌంట్ ఎట్లా ఇస్తావు, నువ్వేం చేస్తావు ఈ డబ్బుతో అడిగిందంట. ఈ రోజున ఈ విడాకులకు కారణం కూడా వీళ్ళ మధ్య ఉండేటువంటి నైతిక విలువలు అనేటువంటి లేకపోవటం వల్ల, ఈ యొక్క విలువలు పాటించకపోవటం వల్లనే పెద్దలను గౌరవించాలి అనేటువంటి విలువ పాటించకపోవడం ఇటువంటి అవుతున్నాయి. దీనికి పరిష్కారం ఒకటే, రామాయణ, భారత, భాగవతాలు వంటి వాటిని కూడా చదవాలి. మనుధర్మశాస్త్రాన్ని కూడా అందరూ చదివి వాటిని కనుక ఫాలో అయినట్లయితే ఇటువంటి విడాకుల సమస్య అనేది అసలు రాదు. తద్వారా కూడా ఒక బలమైన కుటుంబ వ్యవస్థ ఉంటుంది, తద్వారా బలమైన దేశం ఉంటుంది, ఆర్థికంగా బలంగా ఉంటారు. భవిష్యత్తులో ఎంతో గొప్ప గొప్ప అంశాలు కూడా భారతదేశంలో ఏర్పడి మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందినటువంటి దేశంగా కూడా మారేటువంటి అవకాశం కూడా ఉంది.